Wish you happy birthday SRIMAN. మా ప్రొడ్యూసర్ డైరెక్టర్ గారైన పరిగి మల్లిక్ గారి ఏకైక కుమారుడు ఐదో పుట్టినరోజు వేడుకలండి చాలా ఘనంగా జరిగాయి. సెలబ్రిటీస్ అందరూ కూడా విచ్చేశారు. ఇక్కడ మనకు శ్రీహరి గారు, అలాగే బోలే గారు, నరేష్ గౌడ్ గారు, నరసింహ నంది గారు, అలాగే సెవెన్ ఆర్ట్స్ శ్రీకాంత్ రెడ్డి గారు, ఇంకా మన యూట్యూబర్స్ చాలామంది విచ్చేసారండి. అదిగో ఘనంగా జరుగుతుంది వేడుక అయితే, చాలా హ్యాపీగా ఉంది. ఒకరికొకరు పలకరింపులు. అదిగో నేను కూడా అయితే వెళ్ళాను. మరి మా బిగ్ బాస్ బోలే గారు వస్తేనే కలవేరు. హీరో అంటే బోలే, బోలే అంటే హీరో, ఎంతైనా అవును కదండి. వావ్ ఎస్ అంటున్నాడు చూసారా మన బుడ్డోడైతే. ఎస్ కదమ్మా, అది మన బుడ్డోడు మంచి ఆనందంలో ఉన్నాడండి. ఓయ్ అదిగో నవ్వుతున్నాడు. చాలా చాలా హ్యాపీగా జరిగింది. కేకులు అయితే మంచి మంచి కేకులు మన వాళ్ళు తీసుకొచ్చారు. అదిగో బోలే గారి కుటుంబం అంతా అనమాట. అలాగే వంటలు కూడా చాలా బాగా వండారండి, బాగా పెట్టారు కూడా. అందరికి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా సూపర్ వంటలు బాగున్నాయి అన్నారు. అదిగో మా శ్రీకాంత్ రెడ్డి గారి భార్య అనమాట, సెవెన్ శ్రీకాంత్ రెడ్డి గారి భార్య. అదిగో వాళ్ళ కుటుంబం వస్తుందండి. అదిగో వాళ్ళ ఫాదర్ మదర్ కూడా వస్తారు చూడండి ఒక్కసారి శ్రీకాంత్ రెడ్డి గారి కుటుంబాన్ని. అదిగో వచ్చారండి. అదిగో మా బీజేపీ బాలు గారు అయితే వచ్చేసారు. అదిగో నరేష్ గౌడ్ గారు, అదిగో అందరూ కూడా ఫ్రెండ్స్ని అయితే మన బాలు గారు అయితే ఎప్పుడు వదలరు, కూడా కూడా తీసుకెళ్తారు. అదిగో శ్రీహరి గారు, ఈయన కూడా ఒక ప్రొడ్యూసర్ అనమాట, యూట్యూబర్ కూడాను, యూట్యూబ్స్ వీడియోలు చేస్తూ ఉంటారు. అలాగే మన పరిగి మల్లిక్ గారు యూట్యూబ్లో మంచి మంచి సాంగ్స్ అండి, సమాజానికి ఉపయోగపడేలాగా ఉంటాయి అనమాట సాంగ్స్ అయితే. అలాగే జ్యోతి గారు అనమాట, రైటర్, పాటలు రాస్తారు, చాలా సినిమాలు చేశారు. జ్యోతి గారు కూడా వచ్చారు వాళ్ళ కుటుంబ సమేతంతో. అదిగో ఫ్రెండ్స్ అందరూ కూడా విచ్చేశారు. అదిగో మా పోలీస్ మా ఫ్రెండ్ కూడా విచ్చేశారు. అదిగో కుటుంబీకులు అందరూ కూడా. ఇంకా మా బాలు గారి ప్రసంగం అయితే కాసే కాసేపట్లో అదిగో స్టార్ట్ అవబోతుంది. ఆయన మొత్తం అందరినీ తెలుస్తారండి, ప్రతి ఒక్క ఫ్రెండ్ని ప్రతి ఒక్క పేరుతోటి తెలుస్తారు. సూపర్. మీకు ఆ వాయిస్ కూడా ఇప్పుడు ఒరిజినల్ వాయిస్ కూడా పెడతాను, ఒక్కసారి వినండి, వినాలే మాటల్లో, ఎందుకంటే ఇది కాబట్టి మీకు ఈ వీడియో వాయిస్ పెడతాను. మీకు మరి కాసేపట్లో ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి. అందరినీ ఒక గూటికి చేర్చిన మా బీజేపీ బాలు గారికి అయితే ధన్యవాదములండి. ఆయన వల్ల మేము అందరం అయితే కలిసాము. అందరినీ కూడా పేరు పేరు తెలుస్తూ ఉంటారు. Thank you అండి, thank you మీ మంచితనానికి. ఇంకా అదిగో మా నరసింహానంది గారు, అలాగే మా రైతు బతుకులో హీరో గారు. నేను చెప్తున్నాను, మా మీ అందరూ మా బాలు గారి గురించి కొంచెం చెప్పాలి కదా మరి. ఆయన గురించి గొప్పగా చెప్పడం అని కాదు, కానీ ఆయన గురించి రెండు మాటలు చెప్తే మాకు హ్యాపీ. Thank you అండి. పుట్టినరోజు అయితే చాలా బాగా జరిగింది, చాలా హంగామాగా జరిగింది. ఇది ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అయింది. నైట్ ఒంటి గంట వరకు కూడా ఎంజాయ్ చేస్తాం. Thank you.
హ్యాపీ బర్త్డే SRIMAN, మరొకసారి పుట్టిన శుభాకాంక్షలు మా టీం అందరి తరపున. బాయ్.
మళ్ళీ ఏకైక పుత్రుడు అండ్ వాళ్ళ పాప శ్రావంతి గారు, వాళ్ళ శ్రీమతి గారు అందరూ వంద సంవత్సరాలు హైగా వర్ధిల్లాలని చెప్పి వాళ్ళ ప్రాణమిత్రుడు విజయ్ బాలు నాయక్ కోరుతున్నాను. అదేవిధంగా మా శ్రీహరి గారు, మళ్ళీ గోల్రెడ్డి గారు, మా బోలే గారు, అదేవిధంగా మా ప్రాణమిత్రుడు దేవుని ప్రభు దేవుని ప్రభు నరేష్ గౌడ్ గారు, మా నరసింహానంది గారు డైరెక్టర్. రండి సార్, సార్ సార్ రండి సార్, సార్ ఒక్కసారి ఫోటో దిగేస్తే రండి సార్. ఇది అన్న వీడియో వీడియో అవుతుంది సార్. నిజంగా మా బంధం ఇలాంటి బంధం కాదు, జీవితంలో మరవలేని బంధం ఇది.
ఈ బంధం అంతా బీజేపీ వాళ్ళ వాళ్ళే, ఈ ఫెవికాల్ అంతా బీజేపీ వాళ్ళ వాళ్ళే, అంతే నేను చెప్పేది అంతే.
Nice, nice, nice.
Thank you, thank you SRIMAN గారు. Happy birthday daddy.
మా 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 వెన్నెముక బాలు.
Thank you.